హలో ఫ్రెండ్స్, త్వరలో రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్డుకి కేవలం 300 మీటర్స్ డిస్టెన్స్ లో హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే మీద ఉన్న షాద్నగర్ కి అత్యంత సమీపంలో డిటిసిపి మరియు రెరా అప్రూవల్ కలిగిన ప్రీమియం విల్లా ప్లాట్స్ ప్రాజెక్టు ఉంది. ఈ ప్రాజెక్టు పేరు బెల్మోండ్ కౌంటీ బై నారాయణ ఇన్ఫ్రా. ముందుగా ప్రాజెక్టు వివరాలు చూసి తర్వాత లొకేషన్ హైలైట్స్ చూద్దాం. ఈ ప్రాజెక్ట్ ని టూ ఫేజెస్ లో డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ మొత్తం 33 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. ఈ 33 ఏకర్స్ లో ప్రస్తుతం ఫేజ్ 1 లో 7.06 ఏకర్స్ ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 99. ఈ ప్రాజెక్ట్ షాద్నగర్ లోని కొంగగూడ విలేజ్ లో మేకగూడ సెజ్ కి అత్యంత సమీపంలో ఉంది. ఈ బెల్మోండ్ కౌంటీ ప్రాజెక్ట్ R1 zone అంటే రెసిడెన్షియల్ జోన్ లోకి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం డిటిసిపి మరియు రెరా అప్రూవ్డ్ లేఅవుట్. స్క్రీన్ మీద మీరు డిటిసిపి మరియు రెరా పర్మిట్ నెంబర్ చూడొచ్చు. ఇక్కడ ఉన్న ప్లాట్ సైజెస్ 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 1200 స్క్వేర్ యార్డ్స్ దాకా ఉంటాయి. సో ఈ వెంచర్ ఎమ్యూనిటీస్ చూస్తే grand entrance arch with beautiful entrance gate ని ప్రొవైడ్ చేస్తున్నారు. 24/7 security with CCTV camera provision ఉంది. ఎంటైర్ లేఅవుట్ ని యాజ్ పర్ వాస్తు డిజైన్ చేశారు. రోడ్స్ అన్ని సీసీ రోడ్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ రోడ్స్ విడ్త్ 40 ఫీట్ మరియు 33 ఫీట్ ఉంటాయి. ఎవెన్యూ ప్లాంటేషన్ చేసి బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. డ్రైనేజీ సిస్టమ్ అండర్ గ్రౌండ్ ఉండి ఎస్టీపీస్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ ని ఏర్పాటు చేస్తారు. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ని ఏర్పాటు చేసి ఈచ్ ప్లాట్ కి డ్రింకింగ్ వాటర్ లైన్స్ ని ప్రొవైడ్ చేస్తారు. Electricity with LED street lights ని ఏర్పాటు చేస్తారు. వీటితో పాటు amphitheatre, cricket practice nets, badminton court, children's play area and park, weekend guest house ను కూడా నిర్మించి ఇస్తారు. ఒక బ్యూటిఫుల్ క్లబ్ హౌస్ ను కూడా నిర్మించి ఇస్తారు. ఈ ప్రాజెక్ట్ కి చుట్టుపక్కల ఆల్రెడీ ఇన్హాబిటేషన్ ఉంది. సో ఈ open plots ready to construct and live లాగా ఉన్నాయి. అంటే ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి విల్లాస్ నిర్మించుకొని హ్యాపీగా ఉండవచ్చు. సో ఇక్కడ ప్లాట్స్ ని సేల్ చేస్తున్న ప్రైస్ ₹12,999 per square yard. 100% clear title తో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇవి ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వివరాలు. ఇప్పుడు లొకేషన్ హైలైట్స్ చూద్దాం. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది బెల్మోండ్ కౌంటీ ఉన్న లొకేషన్. ఇది ఎక్కడ ఉంది అనేది అర్థం కావడానికి ఒకసారి జూమ్ అవుట్ చేసి చూద్దాము. ఇది హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే 44. ఈ లెఫ్ట్ సైడ్ లో ఉన్నది షాద్నగర్. ఈ హైవే మీద నుంచి మనం దూస్కల్ మీద గుండా జేపీ దర్గా దగ్గరికి వస్తే ఇక్కడ కంగగూడ అనే విలేజ్ లో ఈ బెల్మోండ్ కౌంటీ ప్రాజెక్టు ఉంది. ఈ జేపీ దర్గా దగ్గర నుంచి ఇటువైపు వచ్చే రోడ్డు 100 ఫీట్ రోడ్. ఈ 100 ఫీట్ రోడ్డుకి అప్రోచ్ రోడ్ లోనే ఈ ప్రాజెక్టు ఉంది. ఈ బెల్మోండ్ కౌంటీకి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే ఒక బస్ స్టాప్ ఉంది. ఈ రోడ్ లో ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి ఒక ఆర్టీసీ బస్సు వెళ్తుంది. సో ఇదే మనం ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ లో చూసిన హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే 44. ఈ రోడ్ లో మనం స్ట్రైట్ వెళ్తే దూస్కల్ మీద గుండా బెల్మోండ్ కౌంటీ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు.
ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 16 దగ్గర నుంచి ఇక్కడికి జస్ట్ 20 మినిట్స్ లో రీచ్ అవుతాము. ఈ ప్రాజెక్ట్ కి నియర్ బై హైలైట్స్ చూస్తే, ప్రాజెక్ట్ కి చాలా దగ్గరలో ఈ లొకేషన్ లో మేకగూడ ఇండస్ట్రియల్ సెజ్ ఉంది. ఈ ఇండస్ట్రియల్ సెజ్ లోనే పోకర్నా ఇంజనీరింగ్, నాట్కో ఫార్మా, ఏరోలైట్ ఇండస్ట్రీస్, నోవాస్ గ్రీన్ ఎనర్జీ, అలానే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఉంది. ఇదే మేకగూడ ఇండస్ట్రియల్ ఏరియాలో కొత్తగా నిర్మిస్తున్న మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్. ఈ డేటా సెంటర్ సైజ్ మొత్తం 22 ఏకర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు రైట్ సైడ్ లో నాట్కో ఫార్మా, పోకర్నా ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ ని కూడా చూడొచ్చు. ఇంకా NH 44 పరంగా చూస్తే ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది ఔటర్ రింగ్ రోడ్. ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ఇక్కడ ఉన్నది exit number 16, airport exit. ఇక్కడ కిందకి దిగంగానే ఫస్ట్ వచ్చే ఏరియా ముచ్చింతల్. ఈ ముచ్చింతల్ దగ్గరే ఈ లొకేషన్ లో స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది. దీనికి పక్కనే ఇక్కడ జిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. ఇదే స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇక్కడే జియర్ ఇంటిగ్రేటెడ్ వేదిక్ అకాడమీ ఉంది. ఇది మొత్తం 34 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. దీనిని 2022లో ఇనాగ్రేట్ చేశారు. ఈ స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీని దాటి ఇంకొంచెం ముందుకు వస్తే ఈ లొకేషన్ లో కన్హా శాంతివనం ఉంది. ఇదే కన్హా శాంతివనం. ఇది వరల్డ్స్ లార్జెస్ట్ స్పిరిచువల్ సెంటర్. ఇక్కడ మెడిటేషన్ సెంటర్ ఉంటుంది. అలానే స్పిరిచువల్ ట్రైనింగ్ ఇస్తారు. ఇది దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఏరియా కొత్తూరు. ఈ కొత్తూరు దగ్గరే స్టార్టింగ్ లో ఉన్నది ఎల్వి ప్రసాద్ I institute. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకొని ఈ రోడ్ లోంచి వెళ్లి జేపీ దర్గా మీద గుండా బెల్మోండ్ కౌంటీకి రీచ్ అవ్వచ్చు. ఇక్కడే మనం మామిడిపల్లి వైపు చూస్తే సింబియాసిస్ బిజినెస్ మేనేజ్మెంట్ యూనివర్సిటీ ఉంది. ఇదే సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ. ఇది మల్టీ క్యాంపస్ ఫెసిలిటీ. అంటే business management, law school, management studies లాంటి డిఫరెంట్ క్యాంపసెస్ ఉంటాయి. ఇంకా షాద్నగర్ దగ్గర చూస్తే ఈ లొకేషన్ లో భాష్యం స్కూల్, ఇక్కడ ఢిల్లీ వరల్డ్ స్కూల్, ఇక్కడ కృష్ణవేణి టాలెంట్ స్కూల్. అలానే ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ Heritage Valley the Indian School అని చాలా మంచి స్కూల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది షాద్ నగర్ రైల్వే స్టేషన్. దీనినే ఎంఎంటీఎస్ స్టేషన్ కింద ప్రపోజ్ చేశారు. ఇవే కాకుండా రీసెంట్ గా అనౌన్స్ చేసిన మెట్రో ఫేజ్ 3 ఎక్స్పాన్షన్ లో ఈ ఎగ్జిట్ 16 దగ్గర నుంచి షాద్నగర్ దాకా మెట్రో ఫేజ్ 3ని అనౌన్స్ చేశారు. ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ 16 దగ్గర స్టార్ట్ అయ్యి ముచ్చింతల్, కొత్తూరు మీద గుండా షాద్నగర్ దాకా వస్తుంది. ఇది మొత్తం 28 km distance ఉంటుంది. ఇక్కడ టోటల్ గా 6 స్టేషన్స్ వస్తాయి. అలానే భవిష్యత్తులో రాబోతున్న RRR అంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది షాద్నగర్ కి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో వస్తుంది.